ముందస్తు జాగ్రత్తలు పాటించడం ద్వారా అగ్ని ప్రమాదాలను నివారించవచ్చని జిల్లా అగ్నిమాపక శాఖ అధికారి ముక్కు శ్రీనివాసరెడ్డి చెప్పారు. అగ్ని ప్రమాదాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. ఈ మేరకు తన కార్యాలయంలో శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడారు. మార్చి నెలలోనే ఎండల తీవ్రత పెరిగిన కారణంగా ప్రమాదాలు జరిగే అవకాశం ఉందన్నారు. ప్రధానంగా గ్రామాల్లో గడ్డివాములు, పట్టణాల్లో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉందన్నారు. ప్రమాదం చోటు చేసుకున్న వెంటనే అగ్నిమాపక శాఖ, పోలీస్ 108 కి సమాచారం అందించాలన్నారు.
లింక్ పెట్టండి సార్. మనకు జనరల్గా అగ్ని ప్రమాదాలు సమ్మర్ సీజన్లో ఎక్కువగా జరిగే అవకాశాలు ఉంటాయి. దానికి కారణం ఎండలు ఎక్కువ అవడం వల్ల అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇలాంటి పరిస్థితులలో మనకు గ్రామీణ ప్రాంతాలలో అయితే ఈ గడ్డివాములు కానీ గుడిసెలు కానీ ఇలాంటివి ఉన్నప్పుడు అగ్ని ప్రమాదాలు ఈజీగా తగలబడే అవకాశం ఉంటుంది. పట్టణ ప్రాంతాలలోకి వచ్చేసరికి ఈ ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్, విద్యుత్ శక్తి వినియోగం పెరుగుతుంది. ఎక్కువ మంది ఏసీలు వాడడం, దీనివల్ల అధిక భారం వైర్ల మీద పడి షార్ట్ సర్క్యూట్ వల్ల ఎక్కువ ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. సో ఇలాంటికి గ్రామీణ ప్రాంతాలలో అయితే కూడా మనము ఓపెన్ ఫైర్స్ అంటే సిగరెట్లు తాగి పడేయడం కానీ, లేకపోతే ఎక్కడైనా వంటలు కానీ అలాంటివి వండి వాటిని ఆర్పకుండా పోవడము, సో ఇలాంటి వాటిని మనం జాగ్రత్తలు తీసుకున్నట్లయితే అగ్ని ప్రమాదాలు జరగకుండా చూడవచ్చు. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో కాకుండా అర్బన్ ఏరియాస్లో అయితే ఎలక్ట్రిసిటీ వల్ల ఎక్కువ ప్రమాదాలు జరుగుతుంటాయని మనం ఆల్రెడీ అనుకున్నాము. సో ఇవి జరగకుండా ఉండాలంటే ఏసీలు, ఏదైనా ఎలక్ట్రిసిటీ సంబంధించినటువంటి అన్ని ఎక్విప్మెంట్ కూడా ఒకసారి చెక్ చేయించుకొని, విద్యుత్ వైర్లను కూడా ఒకసారి చెక్ చేయించుకొని ఉంటే మంచిది. అదేవిధంగా గ్యాస్ లీకేజెస్ కూడా వల్ల కూడా హౌసెస్లో ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది కూడా అవకాశం ఉంటుంది. సో ఈ గ్యాస్ వల్ల గ్యాస్ ప్రమాదాలు జరగకుండా కూడా కొన్ని సూచనలు ఉన్నాయి. వాటిని పాటించి అగ్ని ప్రమాదాలు ఈ సమ్మర్లో జరగకుండా పబ్లిక్ తమ వంతు అవగాహన పాటించవలసిందిగా కోరుకుంటున్నాను. సో జనరల్గా ఏంటంటే మనం ఫైర్ యాక్సిడెంట్ను ఆపలేము. అంటే జరిగిన వాటిని ఆపాలంటే ఇమీడియట్ రెస్పాన్స్ మనకు ఉన్నట్లయితే కొంతవరకు ఆ యొక్క ప్రమాద నష్టాన్ని నివారణ చేయగలుగుతాము. మొదటగా ఏంటంటే ప్రతి విలేజ్లో కానీ ప్రతి ఇంట్లో కూడా కొంత వాటర్ను స్టోరేజ్ చేసుకొని ఉండడం వల్ల ఈ గడ్డివాములు కానీ ఇళ్ళల్లో గుడిసెల ఫైర్లు అయినప్పుడు కానీ కొష్టాలు కానీ ఫైర్లు అయినప్పుడు ఇమీడియట్గా రెస్పాండ్ కావచ్చు. అదేవిధంగా మీకు దగ్గరగా ఉన్నటువంటి అగ్నిమాపక కేంద్రం ఏంటి, వాళ్ళకు ఎలా మనం సమాచారం ఇవ్వాలి, వాళ్ళ ఫోన్ నంబర్లను కూడా గ్రామ సచివాలయాల్లో కానీ ఎక్కడైనా పెట్టుకొని మాకు ఇమ్మీడియట్గా ఎంత త్వరగా సమాచారం ఇస్తే అంత త్వరగా మేము రెస్పాండ్ అయ్యి ఆ ప్రమాదాన్ని అరికట్టి నష్టాన్ని ఎక్కువ కాకుండా కాపాడగలుగుతాం. అదేవిధంగా ప్రాణ నష్టం అనేది జనరల్గా ఎక్కువ శాతం ఈ అర్బన్ ఏరియాస్లో జరిగే ప్రమాదాలు, అగ్ని ప్రమాదాలలో ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంటుంది. సో దీనికి కూడా ప్రత్యేకంగా అవగాహన కలిగి ఉండాలి. మనం ఉన్న ప్రెమిసెస్లో ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు మనం ఏ విధంగా బయటికి వెళ్ళాలి అనేటటువంటిది ముందుగానే మనం ఆలోచించుకొని ఉన్నట్లయితే మనం ఈజీగా ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు బయటికి రాగలిగే అవకాశం ఉంటుంది. జనరల్గా మనము ఏ ప్రెమిసెస్ అయినా సరే ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది అని ఊహించుకోవాల్సిందే. ఈ స్టోరేజెస్ కానీ హాస్పిటల్స్ కానీ ఏ ప్రెమిసెస్ అయినా సరే అగ్ని మనం ఎలక్ట్రిసిటీ యూజ్ చేస్తుంటాం, వేరే రకమైనటువంటి హీట్ ఎక్విప్మెంట్ యూజ్ చేస్తుంటాం. మనం ప్రతిసారి కూడా ఇక్కడ ప్రమాదం జరుగుతుందేమన్న ఉద్దేశంతో తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. సో ఎలక్ట్రిసిటీకి సంబంధించి మనం అనుకున్నట్టు వైరింగ్ కంప్లీట్గా సమ్మర్ కంటే ముందు చెక్ చేయించుకోవడము, ఏసీలు కూడా ఎప్పుడో మనం వాడం కదా, ఒకసారి వాడడం వల్ల అక్కడ ఏదైనా ఏసీల ద్వారా కూడా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. సో వీటన్నిటిని కూడా సమ్మర్ దృష్టిలో పెట్టుకొని ప్రజలు కొంత చైతన్యవంతంగా ఉండి ఒకవేళ అనుకోకుండా పొరపాటున ఫైర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు మనకి ఇమ్మీడియట్గా అగ్నిమాపక శాఖ వారికి ఎలా మనం సమాచారం అందించాలి అనేటటువంటి, మీకు నియరెస్ట్ ఫైర్ స్టేషన్ ఏముంది, ఎవరికి సమాచారం తెలుసుకోవడము, కొంత ట్రైనింగ్ కూడా ఎవరైనా యూత్ ఉన్నట్లయితే ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు మనం ఎలా ఇమ్మీడియట్ రెస్పాన్స్.